ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ ఎనభై ఒకటవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహితలో సృష్టిఖండము ఆధారంగా బ్రహ్మదేవుడు నారద మహామునితో ఏ విధంగా తెలియజేశారనేటువంటి అంశములను సూతులు వారు మనకు తెలిపినటువంటి విషయములను తెలుసుకుంటున్నాం. ఈ రోజున విష్ణు భగవాన్ యొక్క నాభి నుండి కమలం ఏ విధంగా ప్రాదుర్భవించింది, దాని నుండి శివుని యొక్క సంకల్పంతో శివుని యొక్క ఇచ్చతో బ్రహ్మదేవుడి ప్రకటన, ఆ కమలనాళ ఉద్గమన విషయము తెలుసుకోవడంలో అసమర్థులైనటువంటి బ్రహ్మ తపాన్ని ఆచరించడం, శ్రీహరి ఆయనకు దర్శనం ఇవ్వడం, వివాదగ్రస్తమైనటువంటి బ్రహ్మ విష్ణువుల మధ్య అగ్నిస్తంభం ప్రకటితమవడం, దాని యొక్క మూల సమాచారం వారిద్దరికీ తెలియకపోవడం చేత వారిరువురు కూడా ఆ అగ్నిస్తంభములకి ప్రణమిల్లటం అనేటువంటి అంశములను మనం తెలుసుకుంటున్నాం. అవి బ్రహ్మగారు నారద మహామునికి చెబుతున్నారని తెలుస్తున్నాడు సూతులు వారు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ దేవర్షి నారదమునీంద్ర, నారాయణ దేవుడు నీటి యందు శయనించి ఉండగా ఆ స్వామి యొక్క నాభి నుండి శంకర భగవానుని యొక్క ఇచ్చతో సంకల్పంతో ఆకస్మికంగా ఉత్తమము విశాలము అయినటువంటి ఒక కమలం ప్రకటమయ్యింది. దాని యందు అసంఖ్యాకములైనటువంటి నాలదండములుండి ఉన్నాయి. దాని యొక్క కాంతి గన్నేరు పుష్పముల వలె పసుపు రంగు కలిగి ఉంది. వాటి యొక్క పొడవు ఎత్తు కూడా అనంత యోజనం. యోజనం అంటే పన్నెండు కిలోమీటర్లు. అనంత యోజనములు, అవి లెక్క పెట్టలేరు ఎవరు కూడా. అనంత యోజనములు ఉన్నది. ఆ కమలముందే కోట్ల కొలది సూర్యులతో సమానంగా ప్రకాశిస్తూ ఉంది. సౌందర్యంతో పాటుగా సంపూర్ణ తత్వాన్ని కలిగి ఉన్నది. అది అత్యంత అద్భుతమైన పరమ రమణీయము, దర్శనీయము.
సర్వోత్తమమై అలరారుతూ ఉంది. తర్వాత మంగళప్రదుడు కళ్యాణప్రదుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడు సాంబ సదాశివుడు మునుపటి వలె ప్రయత్నించి నన్ను తన దక్షిణ అంగము నుండి ఉత్పన్నం చేశాడు. ఓ మునీంద్ర, ఆ మహేశ్వరుడు నన్ను వెంటనే తన మాయ చేత మోహితుడిని చేసి నారాయణ దేవుణ్ణి నాభికమలమునందు పడవేశాడు. లీలగా అచ్చటి నుండి నన్ను ప్రకటితునిగా చేశాడు. ఈ విధంగా ఆ కమలము నుండి పుత్ర రూపంలో నేను హిరణ్య గర్భుడను జన్మించాను. అందుకని హిరణ్య గర్భ గర్భస్థం అని చెబుతుంది వేదంలో. అలా జన్మించినటువంటి నేను హిరణ్య గర్భుడను కాబట్టి నేను చతుర్ముఖుడను అయి ఉండి నాలుగు ముఖములు కలిగి ఉండి ఎర్రని శరీరమైనటువంటి కాంతులతో శోభి శోభిల్లుతున్నాను. నా మస్తకము త్రిపుండ్ర రేఖతో చిహ్నితమై ఉంటుంది. నాయన, శివభగవాను యొక్క మాయ చేత మోహితుడనైనటువంటి కారణం చేత నా జ్ఞానశక్తి ఉందే మిగ దుర్బలంగా ఉంది. నేను ఆ కమలమును తప్ప ఇతరులు ఎవరినీ కూడా నా శరీరమునకు జన్మనిచ్చిన వారుగా అంటే ఒక తండ్రిగా నేను ఎరుంగను. నేను ఎవరిని, ఎచ్చట నుండి వచ్చాను, నా కర్తవ్యం ఏమిటి, ఎవరు పుత్రుడినై జన్మించాను, నన్ను ఎవరు నిర్మించారు, ఈ విధంగా అనేకమైనటువంటి సంశయగ్రస్త సంశయములతో సంశయగ్రస్తుడై ఉన్నాను. అప్పుడు నా మనస్సులో ఈ ఆలోచన కలిగింది, నేను ఎందుకు మోహవశుడనయ్యాను? నాకు జన్మనిచ్చినటువంటి వారికి విషయం తెలుసుకోవట మిక్కిలి సులభము. ఈ కమల పుష్పపత్రముతో కూడినటువంటి నాళము యొక్క ఉద్గమ స్థానం ఈ నీటి లోపలి యొక్క క్రింది భాగంలో ఉంది. నాకు జన్మనసిగినటువంటి పురుషుడు కూడా అతడనే ఉన్నాడు, దీనికి సందేహం లేదు. అలా ఇటు నేను నిర్ణయించుకుని నన్ను నేను కమలం నుండి క్రిందికి దించుకుని తిని, ఓ మునీంద్ర, నేను ఆ కమలం యొక్క ప్రతి నాళములోకి కూడా వెళ్ళాను. వందల సంవత్సరముల వరకు కూడా వాటి ఎంది తిరుగుతూ ఉన్నాను. కానీ ఎచ్చటా కూడా కమలం యొక్క ఉద్గమ స్థానం నాకు లభించలేదు. ఇలా మరలా సంశయగ్రస్తుడిని కమల పుష్పములందే ప్రవేశించడానికి ఉత్సాహంతో ఉత్సుకుడినయ్యాను. నాల మార్గమున కమలం మీద ఎక్కసాగితిని. చాలా పైకి పోయినప్పటికీ కూడా ఆ కమల కోశం యొక్క జాడ ఏమాత్రం కూడా తెలుసుకోలేకపోయాను. అట్లు ఇంకా కూడా మోహవశుడనైతే ఓ మునీంద్ర, అప్పుడు భగవంతుడైనటువంటి శివుని యొక్క ఇచ్చ చేత నా మోహమంతా నశింపజేసేటువంటి పరమ కళ్యాణప్రదమైనటువంటి ఆకాశవాణి ద్వారా ప్రకటితమయ్యింది. ఆ వాణి ఇట్టు పలుకుతోంది. ఆకాశవాణి ద్వారా ఒక వార్త ప్రకటితమయ్యింది. ఆ ఆకాశవాణి యొక్క వాణి ఇట్టు పలికింది, తపస్సు చేయి, తపస్సు చేయి, తపస్సు చేయుము. అలా ఆ ఆకాశవాణిని విని నేను నాకు జన్మనొసగినటువంటి తండ్రి యొక్క దర్శనం కొరకు మరలా పన్నెండు సంవత్సరములు ఘోరమైనటువంటి తపస్సును ఆచరించాను. అప్పుడు నన్ను అనుగ్రహించుటకు నాలుగు భుజములతో సుందర నేత్రములతో సుశోభితుడైనటువంటి విష్ణు భగవానుడు ఆకస్మికంగా దర్శనమిచ్చాడు, ప్రకటమయ్యాడు. ఆ పరమపురుషుడు తన చేతుల యందు శంఖ చక్ర గదా పద్మమును ధరించి ఉన్నాడు. శశంఖ చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల సోమి కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అలా సుశోభితుడైన విష్ణు భగవానుడు అలా ఆకస్మికంగా దర్శనమయ్యాడు. ఆ పరమ పురుషుడు తన చేతుల యందు ఇలా శంఖ చక్ర గదా పద్మను ధరించి ఉన్నాడు కదా, ఆయన యొక్క అంగములన్నీ కూడా సజల జలధరముల వలె శ్యామవర్ణంతో ఆ శ్యామ కాంతులతో ఉన్నాయి. ఆ పరమ ప్రభువు దివ్య శాంతమూర్తి సుందరమైనటువంటి పీతాంబరాన్ని ధరించి ఉన్నాడు. ఆ స్వామి యొక్క మస్తకాది అంగముల మీద కిరీటము మొదలు అమూల్యమైనటువంటి ఆభరణములు శోభాయమానంగా ఉన్నాయి. ముఖారవిందమంతా కూడా ప్రసన్నతతో శాంతతతో వికాసమానమవుతుంది. ఆ సౌందర్యాన్ని చూచి నేను మోహాన్ని చెందాను, మోహితుడిగా ఉన్నాను. ఆయన నాకు కోట్ల కొలది మన్మథులతో సమానమైనటువంటి మనోహరంగా కనిపించాడు, సుందరంగా కనిపించాడు. ఆ స్వామి అత్యంత సుందర రూపమునకు నేను మిక్కిలి కూడా విస్మితుడినయ్యాను, ఆశ్చర్యచకితుడినయ్యాను. అలా ప్రభువు శ్యామవర్ణ సువర్ణ కాంతితో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో సత్స్వరూపుడైనటువంటి సదసత్స్వరూపుడైనటువంటి సర్వాత్ముడైనటువంటి నాలుగు భుజములు కలవాడు మహాబాహుడు అయినటువంటి ఆ నారాయణ దేవుని అతడు ఆ రూపంతో ఆ రూపంలో నా వెంట ఉండటం చూచి నాకు మిక్కిలి ఆనందం కలిగింది. తదుపరి ఆ నారాయణ దేవునితో నా సంభాషణ ప్రారంభమైంది. శివలీల చేత మా ఇరువురిలో కొంత వాద వివాదములు చోటు చేసుకున్నాయి. ఇంతలో మా ఇరువురికి మధ్య ఒక గొప్ప అగ్నిస్తంభం జ్యోతిర్మయలింగము ప్రకటితమయ్యింది. నేను ఆ దర్శనమిచ్చినటువంటి విష్ణు భగవానుడును కూడా క్రమంగా దాని కిందకు వెళ్ళి పైకి వెళ్ళి దాని యొక్క ఆద్యంతములు కనుక్కోవడం కోసం మిక్కిలిగా ప్రయత్నించాం. కానీ మాకెక్కడా కూడా దాని యొక్క మూలములు లభించలేదు. మేమిద్దరం కూడా నేను అలసిపోయి పైన నుండి క్రిందకి తిరిగి వచ్చాను. విష్ణు భగవానుడు కూడా అదేవిధంగా క్రింద నుండి పైకి వచ్చి నన్ను కలిశాడు. మీ ఇరువురం కూడా శివమాయ చేత మోహితులమై ఉన్నాం. శ్రీహరి నా వెంట ఉన్నాడు. ముందు వెనుక ఇరుపక్కల నుండి కూడా పరమేశ్వరుడైనటువంటి శివుడికి ప్రణమిల్లాం. అప్పుడు శ్రీహరి ఈ వస్తువు ఏమిటి అని ఆలోచిస్తూ ఉన్నాడు. దీని యొక్క స్వరూపమును నిర్దేశించడం మనకు సాధ్యపడదు. ఎందుకనగా దీనికి ఏ పేరు గాని కర్మ గాని లేదు. లింగరహిత తత్వమే ఇచ్చట లింగభావమును పొంది ఉన్నది. ధ్యాన మార్గమునందు కూడా దీని యొక్క స్వరూపం ఏ కొంచెము కూడా బోధపడట్లేదు. తదుపరి నేను శ్రీహరి ఇద్దరము కూడా మా యొక్క చిత్తములను స్వస్థపరచుకుని ఆ అగ్నిస్తంభము జ్యోతిర్మయలింగ స్వరూపమైనటువంటి ఆ అగ్నిస్తంభమునకు ప్రణమిల్లట ప్రారంభించాం. భక్తి శ్రద్ధలతో నమస్కరించాం. అప్పుడు మీ ఇరువురము కూడా ఇట్టు పలికాం, ఓ మహాప్రభు, మేము మీ స్వరూపమును ఏమాత్రం కూడా తెలుసుకుని లేకుండా ఉన్నాం. మీరు ఎవరైనా కూడా కావచ్చు, మీకు మేము నమస్కరించుకుంటున్నాం. ఓ మహేశ్వరా, మీకు మీరు శీఘ్రంగా మాకు తమ యొక్క యథార్థ రూపమును దర్శన సౌభాగ్యమును మాకు ప్రసన్నం చెయ్యాలి, కలిగజేయండి అని ప్రార్థన చేశాం. ఓ మునిశ్రేష్ఠ, ఈ విధంగా అహంకారం ఆవరించినటువంటి మీ మేము ఇరువురము కూడా అతడు నమస్కారం చేస్తూ ఉన్నాం. అట్లు చేయుచున్నటువంటి మా వంద అట్లా చేస్తూ ఉన్నటువంటి సమయం మాకు వంద సంవత్సరములు గడిచిపోయింది. అయినా కూడా మా ఇద్దరికీ కూడా ఆ అగ్నిస్తంభం యొక్క ఆద్యంతమును తెలవలేదు. శివ భగవానుని ఆ జ్యోతిర్మయ లింగ స్వరూపమైనటువంటి ఆ అగ్నిస్తంభమును మేము పదే పదే ప్రార్థన చేస్తూ ఉండగా నూరు సంవత్సరములు గడిచిపోయినాయి అని నీకు తెలియజేస్తున్నాను అని నారద మహామునితో బ్రహ్మదేవుడు పలికినటువంటి విధంగా సూతులు వారు ఈ విధంగా మనకి తెలియజేశారని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.